హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ దమ్ బిరియాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా అలాగే చాలా ఈజీగా అందరూ చేసుకునే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా ఈజీగా చూసారు కదా, అసలు కింద అడుగు పట్టకుండా ఎలా తయారు చేసుకోవాలో మంచి మంచి టిప్స్తో చూపించాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ మనము చికెన్ బిరియాని అంటేనే ఫస్ట్ చికెన్ని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. సో దానికోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. మీరు చికెన్ ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటారో అంతే రైస్ తీసుకోండి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. మంచిగా మనకి ముద్ద ముద్దకి ముక్క తగులుతూ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ మంచిగా వాష్ చేసుకున్న చికెన్ తీసుకొని ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఇది కొద్దిగా వేసుకోండి. అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే దీంట్లో కొంచెం ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి. కొద్దిగానే వేసుకోండి, మళ్ళీ మనము రైస్లో ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి ఉప్పు. అలాగే దీంట్లో కొద్దిగా కారం కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మనం బిర్యానీ మసాలా వేస్తాం కాబట్టి అది కూడా స్పైసీగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ఒక spoon Kashmiri red chilli powder అని దొరుకుతుంది కదా, అది వేసాను. మంచి కలర్ కోసం ఇది తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక స్పూను బిర్యానీ మసాలా. ఇప్పుడు ఇందులో పెరుగు, అలాగే ఫస్ట్ మనము ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోండి, హాఫ్ వరకు వేసుకోండి. మనం ఇక్కడ నేను ఒక 3 ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను, దాంట్లో ఒక సగం వరకు వేసుకొని మిగతా సగం మనం తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందులో పెరుగు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనం ఇవన్నీ వేసాం కాబట్టి మంచిగా ముక్కకి పట్టేటట్టు బాగా కలిపేసుకొని మంచిగా ముక్కకి పట్టేటట్టు మంచిగా కలిపేసుకొని పెట్టుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా కలిపేసి ఇప్పుడు దీని మీద మనము ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. సో చూసారు కదా, ఇట్లా ఒక 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు వేసుకోండి. ఇది వేసుకొని ఇంకా మూత పెట్టుకొని కంపల్సరీ 3 లేదా 4 గంటలు కంపల్సరీ మ్యారినేట్ కావాల్సిందే అండి. చికెన్ బిర్యానీ అంటేనే అలా మ్యారినేట్ అవుతేనే మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా 3 గంటలు మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు బిర్యానీ దేంట్లో అయితే చేసుకుంటున్నారో ఆ గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనం చికెన్లో కూడా వేసాం కదా ఆయిల్, కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా వేసుకోండి. వేసుకొని కలిపేసి ఇక మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాము. నెక్స్ట్ మనము రైస్ ఉడికించుకుందాం.
సో దానికోసం గిన్నె పెట్టుకొని దాంట్లో నీళ్లు పెట్టుకొని తగినన్ని వాటర్ కూడా వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా, సో బిరియాని పువ్వు, ఒక ఆకు, అలాగే ఒక 2 ఇలాచీలు, 3-4 లవంగాలు, షాజీరా, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా ఉంది కదా, అది కూడా కొద్దిగా వేసుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎంత వేసుకోవాలి అంటే మనము నీళ్ళు చెక్ చేసినప్పుడు నీళ్ళు అనేటివి కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలండి, అంతవరకు యాడ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మనము చికెన్ ఎంతవరకు ఉడికిందో చూసుకోవాలి. ఒక 50% అయితే ఉడికిపోయిందండి. ఇంకొక 50% ఉడికేంత వరకు చూసుకుందాం. అలాగే ఇక్కడ మన నీళ్ళు అనేవి బాయిల్ వచ్చాయి. ఇప్పుడు మనము ఒక అర్ధ గంట వరకు నానబెట్టుకున్న రైస్, అంటే ఒక హాఫ్ అన్ అవర్ మినిమం మనకి రైస్ అనేది నానాలి. అలా నానిన బియ్యాన్ని ఇప్పుడు మనము మరలిన నీళ్ళలో వేసి ఉడికించుకుందాం. సో చూసారు కదా, ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళని తీసుకొని మనము చికెన్లో వేసుకోవాలి. ఇది ఒక మంచి టిప్ అండి. చికెన్ బిర్యానీ చాలామంది చేసేటప్పుడు మనకు బిర్యానీ మాడిపోతుంది అనే కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలా మాడకుండా ఉండాలి అంటే ఇలా కొన్ని వాటర్ వేసుకోండి. అది రైస్ ఉడుకుతున్న వాటర్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ వస్తుంది, మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక 3 స్పూన్లు వేసుకోండి. ఇది మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఒక హాఫ్ కేజీ కాబట్టి నేను ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. మీరు కేజీ చికెన్ అనుకోండి, దీనికి డబుల్ వేసుకోండి. సో ఇలా నీళ్ళు వేసుకొని ఇక పక్కన పెట్టుకొని మనము రైస్ ఎంతవరకు ఉడికిందో చూసేద్దాం. సో చూసారు కదా, ఇట్లా మంచిగా కొంచెం రైస్ అనేది కొద్దిగా మెత్తబడేంత వరకు ఉడికించుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనము నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దాన్ని చికెన్లో వేసేసుకుందాము. ఆల్రెడీ మనము మంచిగా నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఇంక అస్సలు మాడకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రైస్ అంతా వేసుకొని దీని మీద కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ మనము ఆల్రెడీ కొన్ని ఉంచుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా అది కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా నెయ్యి, ఇది ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అన్నీ వేసుకొని ఇక మనం దీన్ని దమ్ చేసుకుందాము. మనం చికెన్ దమ్ బిర్యానీ అన్నాం కాబట్టి దమ్ చేసేసుకుందాం. మనము దమ్ చేసుకోవాలి అంటే మనము పిండిని పెట్టేసి దమ్ చేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు అలా అవసరం లేదండి. పిండి తడుపుకొని అదంతా మళ్ళీ పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. సింపుల్గా ఇలా ఒక క్లాత్ తీసుకొని దాన్ని మంచిగా తడిపేసుకొని నీళ్ళన్నీ పిండేసుకొని ఇలా ఒక క్లాత్ పెట్టేసి మూత పెట్టి, చూసారు కదా, క్లాత్నంతా ఇలా అలా పెట్టేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్లాత్ అంతా ప్లేట్ మీద పెట్టేసుకొని ఇప్పుడు దీని మీద గట్టిగా ఏదన్నా బరువుగా ఉన్నది పెట్టండి. ఇలా పెట్టేసి కరెక్ట్గా 10 నిమిషాలు దమ్ము చేసుకోండి.
ఇలా పెట్టేసి చూసారు కదా, ఇలా సింపుల్గా దమ్ అయిపోతుంది. మనకు పిండి పెట్టి మళ్ళీ మనము పిండి తడుపుకొని ఇదంతా పెద్ద ప్రాసెస్. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసి ఒక 5 నిమిషాలు అలాగే పెట్టండి, మూత తీయొద్దు. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, పర్ఫెక్ట్గా అయిపోతుంది. సో మనకి రైస్ అనేది ముద్ద ముద్దగా అస్సలు కాకుండా పొడి పొడిలాడుతూ మీరు బయట ఎలా అయితే ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో మీకు కావాలి అంటే చికెన్ మసాలా అంటే బిరియాని మసాలా కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. మీరు బయటిది వేసుకోని అవసరం లేకుండా మన ఛానల్లోనే ఆ మసాలా ఎలా తయారు చేయాలో కూడా చూపించాను, చూడండి. సో చూసారు కదా రైస్ ఎంత మంచిగా పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే కింద అస్సలు మాడిపోకుండా, సో మీకు చూపిస్తున్నాను, కింద అస్సలు మాడిపోకుండా మంచి గ్రేవీతో అంటే మంచి మసాలాతో ఎక్కువ ఘాటు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి చికెన్ బిరియాని. సో చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇక బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా అది ఎలా చేశారో హైజీనిక్గా ఉంటుందో లేదో తెలియదు కదా మనకు. ఇలా ఇంట్లోనే చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మిస్ కావద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.